అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2024వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు అనగా క్రోధినామ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించిన వారికి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, మీకు ఏ అంశాలు బాగా కలిసి వస్తాయి, ఏ అంశాలు ప్రతికూలంగా ఉంటాయి, ఏ గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటాయి, ఎలాంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అన్న అంశాలపైన క్లియర్గా వివరిస్తాను. కుంభరాశి వారికి 2024వ సంవత్సరం ఆదాయం 14, అలాగే వ్యయం కూడా 14. అయితే మిగిలిన రాశులతో పోలిస్తే ఆదాయం మీకే ఎక్కువగా ఉంటుంది. ఇక రాజ్యపూజ్యం 6, అవమానం 1, ఇది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 2024వ సంవత్సరంలో మీకు అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరంలో మీరు మీ కెరీర్లో ముందుకు సాగటానికి అనేక అద్భుతమైన అవకాశాలు మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ధన లాభం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. గ్రహబలంతో పాటు దైవ బలం కూడా కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో తోడుగా ఉంటుంది అని గట్టిగా చెప్పుకోవచ్చు. ఇక 2024వ సంవత్సరంలో కుంభరాశి వారికి ప్రేమ వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. 2024వ సంవత్సరంలో జనవరి, ఆగస్టు, డిసెంబర్ ఈ 3 నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. అయితే జూన్ మరియు సెప్టెంబర్ మాసంలో కుంభ రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉండదు. వైవాహిక జీవితం విషయానికి వస్తే మే మాసం ముందు వరకు భార్య భర్తలు ఇద్దరి మధ్య కొన్ని గొడవలు, ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే మే మాసం తర్వాత నుండి మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఈ సంవత్సరంలో కుంభరాశి జాతకులు ఆరోగ్యపరంగా మాత్రం హుషారుగానే ఉంటారు. కానీ ఆగస్టు మాసం నుండి నవంబర్ మాసం ఈ మధ్య కాలంలో ఆరోగ్యపరంగా మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కూడా మీ అశ్రద్ధ వల్లే జరుగుతుంది. అంటే టైంకి భోజనం చేయకపోవడం, సరిగా నిద్రపోకపోవడం, ఇలా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం మీ ఇంట్లో శుభకార్యాలను నిర్వహిస్తారు. బంధువులతో మంచి బాంధత్వం ఏర్పడుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరంలో మీరు ఎటువంటి వివాదాల్లో కూడా దూరవద్దు. ముఖ్యంగా జూన్ మరియు సెప్టెంబర్ మాసాల్లో మిగతా నెలల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునే వారికి మార్చి నెల తర్వాత మీకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మాత్రం ఈ 2024వ సంవత్సరం అనేది సంపన్నమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. గత కాలంతో పోలిస్తే రెట్టింపు సంపాదన పొందుతారు. అనేక మూలాల నుండి ధన ప్రవాహం ఉంటుంది. గణనీయమైన మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. ధన సంపాదన పైన దృష్టి పెట్టకుండా పొదుపు పైన కూడా దృష్టి సారిస్తే ఇంకా చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఎందుకంటే ఆదాయం 14, వ్యయం కూడా 14 ఉంటుంది కాబట్టి మీరు వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మొదటి త్రైమాసికం తర్వాత మీకు పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడతాయి. ఆర్థిక పరంగా, వైవాహిక పరంగా, అలాగే విద్య పరంగా అవ్వచ్చు. మొదటి త్రైమాసికం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ఏప్రిల్ మాసం తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. ఇక కుంభ రాశి విద్యార్థులకు మాత్రం ఈ సంవత్సరం కొన్ని ప్రతికూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక కుటుంబ పరంగా ఎలా ఉంటుంది అంటే వేడుకలు, వివాహాలు ఉంటాయి. కొత్త కుటుంబ సభ్యుల యొక్క చేరిక కూడా ఆశాజనకంగానే ఉంటుంది. కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి అని చెప్పవచ్చు. సంఘంలో మీ కుటుంబ ప్రతిష్టలు పెరుగుతాయి. కుంభరాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం ఈజీ మనీ కోసం ఎవరైనా మోసం చేసే ప్రయత్నాలు చేస్తే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జనవరి మాసంలో నిపుణుల నుండి మీకు ఉపయోగపడే సలహాలు పొందుతారు. తద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తిపరంగా మీ యొక్క ఆశయాలు నెరవేరుతాయి. ఇక 2024 ఫిబ్రవరి మాసం 16వ తారీఖు తరువాత మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మొదటి 15 రోజుల సమయం అంతంత మాత్రంగా ఉంటుంది. మార్చ్ మాసంలో ఎలా ఉంటుంది అంటే కుంభరాశి వారు వారి జీవితంలో ఉన్న అడ్డంకులను పక్కకు తప్పించే విషయంలో మాత్రం, అలాగే వారి లక్ష్యాలను సాధించడానికి మార్చి మాసంలో ఎలా ఉంటుంది అంటే కుంభరాశి వారు వారి జీవితంలో ఉన్న అడ్డంకులను పక్కకు తప్పించే విషయంలో, అలాగే వారి లక్ష్యాలను సాధించడానికి మార్చి మాసం అనేది మీకు అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఏప్రిల్ మాసం ఎలా ఉంటుంది అంటే గ్రహాల యొక్క సహాయంతో ఆర్థిక పరిస్థితులు అద్భుతంగా మెరుగుపడతాయి అని చెప్పవచ్చు. ఇక మే మాసంలో అధిక సామర్థ్యంతో అన్ని లక్ష్యాలు సాధిస్తారు. కెరీర్లో ఎదుగుదల కూడా ఉంటుంది. జూన్ మాసంలో మీరు అనుకున్న పనులు విజయవంతం అవ్వడానికి కుజుడు మీకు సహాయం చేస్తాడు. అంటే పెద్దగా కష్టపడకుండగానే విజయాన్ని సాధిస్తారు. ఇక జూలై మాసంలో వ్యాపారాలు చేసేవారికి చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
పేరు ప్రతిష్టలు తగ్గే అవకాశము ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. ఆగస్టు మాసంలో ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మాసంలో సంతానం లేని వారికి శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. ఇక సెప్టెంబర్ మాసం ఎలా ఉండబోతోంది అంటే కుంభరాశిలో జన్మించిన వారు ఈ మాసంలో విశ్లేషణాత్మకంగా ఉండటం, తెలివిని ఉపయోగించడం ద్వారా మీ జీవితంలో అనేక విజయావకాశాలను పొందుతారు. విద్యార్థులకు ఈ మాసంలో ఏకాగ్రత పెరుగుతుంది. అక్టోబర్ మాసంలో ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే సరైన సమయానికి మందులు తీసుకోవడం, ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా ముఖ్యం. పోతే పరిస్థితులన్నీ తారుమారు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయం చేసే వారికి ఈ మాసంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. నవంబర్ మాసంలో కుంభరాశి వారికి కనువిప్పు కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎవరు ఎటువంటి వారు అన్న క్లారిటీ మీకు వస్తుంది. అంతేకాకుండా మీ మనస్సు నొప్పించే సంఘటనలు కూడా ఈ నవంబర్ మాసంలో కుంభరాశి వారికి చోటు చేసుకుంటాయి. 2024వ సంవత్సరంలో డిసెంబర్ మాసం ఎలా ఉండబోతోంది అంటే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కొంత వ్యతిరేకత అనేది ఉంటుంది. మరి 2024వ సంవత్సరంలో కుంభరాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. మరి ఇంకా ఈ వీడియోని మీరు లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.